హలో అండి, నమస్తే. నేను మీ స్వప్నికాని. నాకైతే చాలా ఇష్టమైన గుడి, నాకు చాలా ఇష్టము ఈ దేవత అంటే. దేవత పేరు శ్రీ రాజరాజేశ్వరి టెంపుల్కి మేము వచ్చాము. దాసురాలు జయమ్మ. సో నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి ఈ జాతరకు రావాలంటే. నేను సెకండ్ వీకే వస్తాను, ఎందుకంటే మేకలు, గొర్రెలు, కోళ్ళు అన్నీ ఇక్కడికి తీసుకొస్తారు ఈ గుడికి. చాలామంది, కొన్ని వందల మంది అయితే ఈ దేవాలయానికి వస్తారు. సో అదేవిధంగా నేను మా పండు ఇద్దరం వచ్చేసాము బైక్ మీద. చాలా దూరం అండి, ఎంత దూరం అంటే అది కూడా మీకు చూపిస్తాను వీడియోలో. సో చూస్తున్నారు కదా, మేమైతే లెవెన్ థర్టీకి ఇక్కడ చేరిపోయాము. పువ్వులు చూడండి, అన్నీ ప్లాస్టిక్, రియల్గా అనిపిస్తాయి కదా. నాకు ఇట్లాంటి బొమ్మలు పువ్వులు చూడడం అంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే అన్నీ నేను వీడియో తీసుకోవాలనుకున్నాను వ్లాగ్కి. సో చూస్తున్నారు కదా, ఈ బొమ్మలు కూడా నేను తీసుకున్నాను, ఇప్పుడు చూపించాను. మళ్ళీ రిటర్న్ దర్శనం అయిపోయినాక దర్శనం అయిపోయినాక నేను వచ్చి తీసుకుంటాను ఈ బొమ్మలు. చూస్తున్నారా, అమ్మో ఎండలో ఉన్నాడు చిన్నోడు. సో ముందు గుడికి వెళ్ళాలి కదా, గుడికి వెళ్ళొచ్చినాక మనము ఇవన్నీ చూద్దాము అని అనుకున్నాము.
అమ్మ వెళ్ళొస్తావా?
వెళ్ళే ముందే అన్నీ కూడా
వెళ్ళావా?
వీడియో తీసుకోవాలి.
అంతసేపు కాదు, ఎక్కువసేపు మునిగినావు కదా.
చూడండి బొమ్మలు, అప్పటికి కూడా ఎండగా ఉందండోయ్, ఇప్పుడేమండ, ఇప్పుడు ఫార్టీ డిగ్రీస్ అయితే అప్పుడు థర్టీ ఫైవ్ ఉండేది.
ఏడు జుట్టాలు పడిపోతాయి.
జై శ్రీరామ్. చూస్తున్నారా, ఇంకా క్రౌడ్ ఏం లేదు, చాలామంది జనాలు వస్తారు. నేనైతే ఏ ఇంటికి వెళ్తున్నానో మీరు చూపిస్తాను, ఏ దేవాలయంకి. ఇంకొక సర్ప్రైజ్ ఏంటంటే, నేను వెళ్ళిన గుడి దగ్గర ఏ బొమ్మ అయితే చూపించాం కదా విగ్రహము, ఆ విగ్రహము నేను కూడా అట్లాంటి బొమ్మ వేశాను యాజ్ టీజ్గా. సో ఇదిగోండి మనం వెళ్ళబోయేది వీళ్ళింటికి. ఇదిగోండి ఫ్లెక్సీలో కనిపిస్తుంది కదా. ఇక్కడైతే మనం వచ్చిన తర్వాత తల్లి ఘటం ఎత్తుతున్నారు. చాలామందికి మన పల్లెటూరులో తెలుసు ఘటాలు ఎత్తుతారు. సో నాకైతే చాలా ఇష్టము ఈ డ్యాన్సులు, ఈ డప్పులు, ఈ సన్నాయి మేళాలు. పెళ్ళిళ్ళకి అనుకుంటారు, కాదండోయ్, పెళ్ళిళ్ళ కన్నా గ్రాండ్గా చేస్తారు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. నాకైతే మర్చిపోలేని రోజు అనిపించింది. ఎందుకంటే ఎప్పుడు కూడా నేను ఈ టైంలో ఎప్పుడు వెళ్ళలేదు ఘటాలు ఎత్తినప్పుడు, కానీ ఫస్ట్ టైం వెళ్ళాను. ఆయన డ్యాన్స్ వేస్తున్నారు కదా, అన్నయ్య నాకు బాగా తెలుసు, వాళ్ళ బ్రదర్ కూడా తెలుసు. అదిగోండి ఇంకొక అన్నయ్య ఉన్నారు, వాళ్ళ సిస్టర్ కూడా ఉన్నారు. సో ఆ ఘటాన్ని నేను కూడా పట్టుకోవాలి అని అనుకున్నాను. సో ట్రై చేశాను, లాస్ట్లో ట్రై చేశానండి, ఎందుకంటే అందరూ తోసేస్తున్నారు, పడిపోతానేమో అని భయం వేసింది, నేను కూడా పట్టుకోవాలి అని. సో మెల్లిగా ట్రై చేశాను.
పండుగ అయితే కెమెరా పట్టుకున్నాడు కానీ నేనైతే జనాల్లో ఎక్కడున్నానో తెలీదు. మెల్లిగా అయితే ముట్టుకొని దేవుడికి మొక్కేశాను. హ్యాపీ దేవుడా అనిపించింది. ఎందుకంటే ఎంతమంది జనంలో మనం ఉండాలంటే కష్టం కదా, చాలా కష్టం. ఇంతమంది జనం కూడా వాళ్ళ ఇంటోళ్ళు కాదండోయ్, చాలా గ్రామాల నుండి, చాలా దూరం దూరం ప్రాంతాలు, వైజాగ్, విశాఖపట్నం, హైదరాబాద్ ఎక్కడి నుండో వస్తారు. సో చాలా సందడిగా చేస్తారు. వీళ్ళు వచ్చేసి గతంలో ఐదు వారాలు, మూడు వారాలు పెట్టేవారు ఈ పండుగ. కేవలం శనివారం రోజు జరుగుతుంది ఇక్కడ. చూస్తున్నారు కదా ఎంత హడావిడి ఉందో డాన్సు.
ఇప్పుడు వచ్చావేంటి? రారా, ఓకే రారా. వెళ్ళదా? గట్టి చెప్పు. అవునా?
దర్శనం అయిపోయినాక హడావిడిగా మళ్ళీ జాతరలోకి వచ్చేసామండి. చూస్తున్నారు కదా, జనాలు మామూలుగా లేరు. సో ఏదైనా కొనుక్కోవచ్చు ఇక్కడ, మనము షాపింగ్ చేసుకోవచ్చు. వీళ్ళు చూస్తున్నారు కదా, చిన్న చిన్న పందిర్లు వేశారు. ఇక్కడ సముద్రం కూడా ఉందండి. శ్రీ భూలోకమ్మ మాత తల్లి గుడి ఇది. ఇక్కడికి కూడా వెళ్ళాము, దర్శనం కూడా చేసుకున్నాము మేము. సో అలా ముందుకు వెళితే ఇంకా ఇంకొక గుడి ఉంటుంది. తర్వాత ఇంకా ముందుకు వెళితే సముద్రం ఉంటుందండి. ఈ టూ కేఎం నడాలి సముద్రంకి వెళ్ళాలంటే. చూడండి, ఇంకా నేనేం చేస్తాను, ఇక్కడ ఎక్కడెక్కడో తిరుగుతాను. జాతర అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎంతసేపు అయినా తిరుగుతాను, ఎందుకంటే అన్నీ చూడొచ్చు. బొమ్మలు అన్నీ అన్నీ పెడతారు కదా, అన్నీ చూడడానికే వెళ్తాను నేను ఎక్కువగా. చూస్తున్నారు కదా, ఒంటరిగా వెళ్ళి దర్శనం చేయడానికి. ఇంకా భూలోకమాత టెంపుల్ ఉంది, అక్కడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టాలి. సో అందుకోసమని కొబ్బరికాయ, అరటిపళ్ళు, అగరబత్తులు అన్నీ పట్టుకొని వెళ్తున్నాను. వెళ్దాం రండి. Wow, sweet corn, so sweet of you, చాలా బాగుంది. కొబ్బరికాయలు, అంటిపళ్ళు తీయొద్దు. ఇంకా అలా ఇంకా ముందుకు చాలా ముందుకు వెళ్ళాలి. చూడండి మీరే ఎలా ఉంటుందో, కామెంట్ కూడా చేయండి, స్కిప్ చేయొద్దు వీడియో, ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్.
Thank you. ఇక్కడేనా మీది? మాది ఇక్కడే. మాది రాజామండి.
ఫ్రెండ్స్ నేను చెప్పాను కదా, ఇక్కడికి కూడా వచ్చి నేను మొక్కుకోవాలి అని. కొబ్బరికాయ ఫ్రెండ్స్ మామూలుగా ఉండదు. చూడండి ఇక్కడ ఎంత బాగా నడిచి వస్తున్నామా. ట్రైన్ వస్తుందేమోనని మేము వెయిట్ చేస్తున్నాము. చూడండి, చాలా అంటే విచిత్రాలు జరుగుతూ ఉంటాయి చూడండి. ఇదిగోండి బాబోయ్, అరే తమ్ముడు, అమ్మా ఏమి టాలెంట్ రా బాబు వీళ్ళకి. ట్రైన్ వస్తుందేమో అని అవతల యువతల నుండి వెయిట్ చేస్తున్నాము. అంటే ఈ చుట్టుపక్కల గ్రామస్తులు అయి ఉంటారు వీళ్ళు, ఎందుకంటే అంత టాలెంటెడ్ చూపిస్తున్నారు. అప్పటికి అనుకున్నాను, చాలా భయంతో నేను వీడియో తీశాను, ఏం చేస్తారో చూద్దాం, ఇలా మళ్ళీ ఇంకెవరు వస్తారేమో అని, అంటే ట్రైన్ వస్తుందేమో అని నేను భయపడ్డాను. వాళ్ళకు కొంచెం కూడా భయం లేదండోయ్. నేనైతే భయపడుతూ అమ్మ చూస్తున్నారా పెద్ద ఆయన సైకిల్తో వస్తున్నారు. ఓ అదిగో అదిగో అదిగోండి, ట్రైన్ వస్తుందేమో, రాదులే తాతయ్య, దూరిపో దూరిపో దూరిపో, కింద నుండి వచ్చేసే వచ్చేసే, okay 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 no problem, వెళ్ళిపో. ఎంత రవ కూడా ఆగట్లేదు అస్సలు, భయం లేదు ప్రతి ఒక్కరికి కూడాను. ట్రైన్ వస్తుందేమో అని వెయిట్ చేస్తున్నాము. చాలామంది అండి మాతో కలిపి చాలామంది వెయిట్ చేస్తున్నాము ఇక్కడ. వచ్చేస్తుంది ట్రైన్. అయినా వాళ్ళు చూస్తున్నారు కదా, భయపడకుండా రైలు పట్టాలు దాటడం ఏంటండి. అమ్మో, అవతల నుండి అవతలకి ట్రైన్ వస్తుందని తెలుసు కూడా భయం వేసేసిందండి నాకైతే. మేము దర్శనం అయిపోయినాక ఈవినింగ్ అంటే ఒంటి గంటకు అక్కడ బయలుదేరాము. ఆఫ్టర్నూన్ వచ్చేసాము. ఈ జంక్షన్ వచ్చేసి మన ఆమదాల వలస అండి. ఆమదాల వలస దగ్గర పొందూరు ఏదో, మరి నాకు కూడా అంత పెద్దగా ఐడియా లేదు. సో అట్లలో వస్తే తగులుతుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు హడావిడి వీళ్ళది. అదిగోండి, నేనైతే సరిగ్గా వీడియో తీయలేకపోయాను, ఏమనుకోవద్దు. చూడండి, అటు నుండి ఇటు, ఇటు నుండి అటు. అబ్బాబ్బాబ్బా తాత, what a talented boy, ఇంత టాలెంట్. అబ్బా మాది కూడా తీస్తారు గేటు.
ఓడే వచ్చి ఉండు పండుదనా.
వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం, రండి రండి రండి. ఎంతమంది నిల్చున్నాము, అమ్మో దీని మీద దాటారు వాళ్ళు సైకిల్తోని ట్రైన్ వస్తుంటే. Okay okay, thank you, bye bye bye. అందరూ వచ్చేయండి. అమ్మయ్యా, ఒక గండం తప్పినట్టే. అక్కడ ఎంతసేపు అంటే ఒక పది నిమిషాలు ఉన్నాము. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే ఈ గుడికే వెళ్ళొచ్చాను. లాస్ట్లో ఇంకొకసారి చూపించేద్దామని అనుకున్నాను. తల్లి పేరు శ్రీ రాజరాజేశ్వరి దేవి. ఎప్పుడు ప్రతి సంవత్సరం నేను వెళ్తాను. ఫిబ్రవరిలో వెళ్తానండి. ఫిబ్రవరి, మార్చ్ ఈ రెండు నెలల్లో ఈవిడ జాతర అవుతుంది. మర్చిపోకుండా నేనైతే వెళ్తాను. ఒకవేళ జాతర టైంలో వెళ్ళకపోయినా దర్శనం చేసుకోవడానికి కంపల్సరీ వెళ్తాను నేనైతే. మీకు కూడా శ్రీ రాజరాజేశ్వరి కోసం, దేవి కోసం తెలిసి ఉంటే కామెంట్ చేయండి.
ఎక్కడైతే ఏ ఊరు వెళ్ళానో ఆ ఊరి పేరు కూడా మీరు మెన్షన్ చేయండి, ఎందుకంటే నేను ఊరి పేరు ఒక్కసారి కూడా నేను ఈ వీడియోలో చెప్పలేదు. సో ఎందుకంటే ఆంధ్ర తెలంగాణ మొత్తం నాకు ఇక్కడ వీడియో చూసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. Thank you, bye. నా వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much అండి. లవ్ you, thank you, నమస్తే, బాయ్.